Bhagwat R S S chief గతంలో ఒక కామెంట్ చేశారు కదా సార్, రిటైర్మెంట్ గురించి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని.
yeah! హ్మ్.
మరి సెప్టెంబర్ సెవెంటీన్త్తో మోదీకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి కాబట్టి, భారతీయ జనతా పార్టీలో ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి మోదీ కూడా రిజైన్ చేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఆయన ఇండైరెక్ట్గా చెప్పేశారు అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా.
అవును.
కానీ నిన్న దానికి ఒక క్లారిటీ ఇచ్చారు, డెబ్బై ఐదేళ్లకే దిగిపోమ్మని చెప్పలేదు అని చెప్పేసి. సో వయస్సును ప్రామాణికంగా తీసుకోవాలా? ఇంతకుముందు మీరు చెప్పారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా కూడా ఆయన డిసిప్లిన్, ఆయన తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, ఆయనకున్న ఫుడ్ హ్యాబిట్స్, ఆయన చలాకీగా ఉండడం, వివిధ దేశాల్లో పర్యటించడం, క్విక్గా నిర్ణయాలు తీసుకోవడం దేశ ప్రయోజనాల కోసం, ఇవన్నీ.
ఉండడం. నిర్ణయాలు తీసుకోవడం. అవును.
సో ఏంటి సార్ వయస్సు లేకపోతే ఏ రకంగా చూడాలి అంటే పనితీరుని, సామర్థ్యాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి?
మోహన్ భాగవత్ గారు యాక్చువల్‌గా మీరు ఏ సందర్భంలో చేశారని చూస్తే I think ఒక సభలో డెబ్బై ఐదు సంవత్సరాల కన్నా పైబడిన ఒక వ్యక్తి గురించి ఆయన మాట్లాడుతూ చేసిన సందర్భంలో ఇచ్చిన ఒక వ్యాఖ్య అది.
I think పుస్తకావిష్కరణ అనుకుంటా సార్. Yes sir.
పుస్తకావిష్కరణ దీంట్లో మహారాష్ట్ర. ఆ తర్వాత ఇప్పుడు ఆర్ఎస్ఎస్ యొక్క వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి, అవి మొదలుపెట్టు.
శతాబ్ది ఉత్సవం.
సో ఆ సందర్భంగా ఆయన ఇచ్చిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన డైరెక్ట్గా చెప్పారు, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అన్నది రాజ్యాంగబద్ధ పదవులు ఏవైతే ఉన్నాయో వాటికి వర్తిస్తుంది, మిగతా వాటికి వర్తించదు.
Yes
మేము స్వయం సేవకులు, మాకు వారు కోరుకున్నంత వరకు మాకు సేవ చేసే ఇది కూడా ఉంది. యాక్చువల్గా మీరు చూసుకుంటే మోహన్ భాగవత్ గారిది I think September పదకొండు అనుకుంటాను, ఆయన ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు పూర్తవుతుంది.
birthday sir. Okay okay
ఆ తర్వాత పదిహేడున మోడీ గారు. కాబట్టి ఈ విధంగా ఆయన స్పష్టం చేశారు. యాక్చువల్గా మీరు చూసుకుంటే ఒక రిటర్న్ రూల్ ఎక్కడా లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే వారికి టికెట్లు కానీ పదవిలో కొనసాగే అర్హత లేదన్నది ఎక్కడా రిటర్న్గా లేదు. యాక్చువల్గా మీరు చూసుకుంటే కేరళలో త్రివేంద్రం నుంచి ఈ శ్రీధరన్ గారు నిలబడ్డారు, మన metro man, above seventy five ఆయనకి టికెట్ ఇచ్చారు.
above seventy five years. Okay
సో ఆ విధంగా మీరు చూసుకుంటే ఒక నిర్దిష్టమైన లిఖితపూర్వకమైన ఎక్కడా రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. తర్వాత మోహన్ భాగవత్ గారు చేసిన నిన్న చేసిన వ్యాఖ్య కూడా ఇవి కేవలం రాజ్యాంగ పదవులకే వర్తిస్తుంది కానీ మేము మా మమ్మల్ని కోరుకునేంత వరకు వారు పనిచేసే ఇది ఉంటుందని కూడా వారు మాట్లాడారు.
yes
కాబట్టి ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ రిటైర్మెంట్ అనే దానికి ఒక తెరపడినట్టే మనము ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం దేశం ముందుకు వెళుతోంది. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మనం అంతా కూడా డెవలప్డ్ ఇండియా అన్నట్టు కూడా మనం మాట్లాడుతున్నాం.
yes
సో ఆ విధమైన యాత్రలో మనం ముందుకు వెళుతున్నాం కాబట్టి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఎప్పుడైతే ముందుకు వెళుతాం, దానిలో వచ్చే ఈ బ్రేక్ కానీ ఏదైనా పడితే ఆ స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ అంత ఇదిగా వెళ్ళకపోవచ్చు అన్నది కూడా ఒక నిర్ణయం. కాబట్టి మనం వంద సంవత్సరాల స్వాతంత్రోద్యమం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మనం అంతా పెట్టుకున్నాం మనం.
yes
సో దాన్ని మనం అచీవ్ చేయాలన్నది ముఖ్యంగా మనం అందరం కూడా కోరుకుంటున్నాం. వికసిత్ భారత్, Viksit Bharat అంటే ఒక పెట్టుకొని రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి భారత్ ఒక అభివృద్ధి చెందిన దేశం, ఒక డెవలప్డ్ నేషన్గా మారాలన్న కాన్సెప్ట్లో ఈ విధంగా జరుగుతుంది.
Viksit Bharat Amrit Kaal లక్ష్యాలు పెట్టుకున్నాం.
కాబట్టి మీరన్నట్టు ఆ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అన్నది I think it's no more a discussion now.
Yes దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టారు.
యా
కానీ మోదీ రిటైర్మెంట్ అని ప్రస్తావనకు వచ్చిన తర్వాత చాలా పేర్లు బయటకు వచ్చాయి కదా సార్. యోగి ఆదిత్యనాథ్ అన్నారు, గడ్కరీ అన్నారు, రాజ్నాథ్ సింగ్ అన్నారు, అమిత్ షా అన్నారు, ఇంకా చాలా చాలా పేర్లు వచ్చాయి.
యా
బట్ ఒకటి చూసుకుంటే కనుక రాజకీయాలను పక్కన పెడదాం సార్, మన దేశాన్ని స్వతంత్ర భారత చరిత్రలో ఇప్పటివరకు పాలించిన ప్రధానుల్లో ఒక శక్తివంతమైన నేత మోదీ. ఫస్ట్ నెహ్రూ అవ్వచ్చు, ఆ తర్వాత ఇందిరాగాంధీ, ఇప్పుడు మోదీ.
ఇందిరాగాంధీ.
అనే అలా అని చెప్పి వాజ్పేయిని మనం తక్కువ అంచనా వేయం, బట్ మోదీ ఒక ఒక శక్తివంతమైన ప్రధాని మనకి.
ఏ
సో ఆయనతో సరితూగే వాళ్ళు ఇంకా భారతీయ జనతా పార్టీలో కనుచూపు మేరలో కనిపించట్లేదు అనుకోవాలా?
అంటే ఎలా ఉంటుందంటే ప్రతి పార్టీకి కూడా ఒక ఫేస్ ఆఫ్ the party అని ఉంటుంది ఎప్పటికైనా ఎలక్షన్ గెలవాలి.
ఎస్
ఇప్పుడు మీరు కాంగ్రెస్ తీసుకుంటే Rahul Gandhi is the face అండి.
Face yes
Suppose Bharatiya Janata Party తీసుకుంటే అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మోడీ గారే మోడీ ఫేస్తోనే ఎన్నికలకు వెళుతున్నారు.
మోదీ ఫేస్తోనే ఎన్నికలకు వెళ్తాను. Yes
ఎక్కడ ఈవెన్ రాష్ట్రాల్లో వెళ్ళే ఎన్నికల్లో కానీ దేశంలో వెళ్ళే ఎన్నికలు కానీ ఆయన ఫే దాంతో మెయిన్గా వెళుతుంది.
yes
తర్వాత ఏంటంటే అక్కడ ఆ విధమైన కేపబిలిటీస్ ఉన్న వాళ్ళందరినీ కూడా మినిస్ట్రీస్లో ఉన్నారు. ఇప్పుడు మీరు తీసుకుంటే నితిన్ గడ్కరీ గారి పేరు తీసుకున్నారు మీరు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, అఫ్ కోర్స్ యోగి ఆదిత్యనాథ్ గారు ఆయన యూపీ సీఎంగా ఉంటున్నారు.
yes Rajnath Singh, Yogi U P C M,
మళ్ళీ I think రెండు వేల ఇరవై ఏడులో ఆయన మళ్ళీ ఎన్నికలకు వెళతారు. సో ఈ విధమైన పరిస్థితుల్లో ఒక టీం వర్క్తో మనం ముందుకు వెళ్ళడం అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే రాజకీయాల్లో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర లెవెల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి కావాలనుకుంటారు, కేంద్ర లెవెల్లో తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి అవుదామని అనుకుంటారు. ఇది పొలిటికల్ అంబిషన్స్ అన్నవి ఉంటాయి. కానీ ఒక నిర్దిష్టమైన లక్ష్యంతో ముందుకు వెళుతున్నప్పుడు మరి ఆ విధంగా లీడర్షిప్ ఉంది రెడీగా. తర్వాత ఈయన ప్రస్తుతం మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు కావచ్చు, నేను ఇంతకు ముందు అన్నట్టు వికసిత భారత్ కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క ప్రతిమ ప్రపంచంలో చూసుకుంటే అది చాలా ఎలివేట్ అయింది.
Vishwaguru
Vishwaguru తర్వాత ఎలివేట్ అయింది భారతదేశం గురించి.
elevate అయింది. ఎస్
అంటే ప్రతి దేశాల్లో కూడా. తర్వాత అఫ్కోర్స్ ఈ అమెరికాతో చాలా దగ్గరగా వెళ్ళాం మనం. ఆయన హోడీ మోడీ కావచ్చు, లేకుంటే ఆ కార్యక్రమాలు మనం చేసాం అక్కడ, welcome Trump కావచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత టోటల్గా ఈ టారిఫ్ల వల్ల మళ్ళా మనం కొత్త సంబంధాలు మనం వెతుక్కుంటున్నాం.
ఎస్
అటు చైనా కావచ్చు, ఇటు రష్యా కావచ్చు, లేకుంటే బ్రెజిల్ కావచ్చు, తర్వాత ఈ విధంగా మనం బ్రిక్స్ దేశాలు కావచ్చు, ఈ విధంగా మనం ముందుకు వెళుతున్న ఈ తరుణంలో it's a crucial time చేసుకోవాలి అప్పుడే.
ప్రాబ్లమ్ని ఆపర్చునిటీ చేసుకుంటుంది.
కానీ ఎందుకంటే ఒకదాని మీదే మనం ఆధారపడి ఉంటే మనం మిగతా వాటిను ఇగ్నోర్ చేస్తాం. కాబట్టి యాక్చువల్గా నేను అంటాను, ట్రంప్ ఇచ్చిన టారిఫ్స్ ఒక బ్లెస్సింగ్ అండ్ డిస్గైజ్ లాగా మన వ్యాపారం పెంచుకోవడానికి ఇంకా కొత్త మార్గాలు వెతుకుతున్నాం. ఇప్పుడు చూసుకుంటే బ్రిటన్తో మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఆల్మోస్ట్ అలాగే చేసుకున్నాం, మిగతా దేశాలు కూడా చేసుకునే ప్రయత్నంలో ఉన్నాం. తర్వాత అమెరికన్ ట్రేడ్ డీల్ కూడా జరుగుతోంది, దానిలో మధ్యలో ఆపారు. ఆయన స్పష్టంగా చెప్పారు, రైతులకి తర్వాత మత్స్యకారులకి ఇటువంటి ఎక్కడైనా నష్టం కలిగితే దాన్ని మేము ఎప్పుడు కూడా భారతదేశం సరెండర్ అవ్వదని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూరు ఈ విధంగా జరుగుతున్న ఈ తరుణంలో, దేశం ముందుకు వెళుతున్న ఈ పరిస్థితుల్లో ఒక ఆల్టర్నేటివ్ లీడర్షిప్ అన్నది ఎప్పుడు డిస్కషన్కి వచ్చిందంటే ఆ seventy five years seventy five years గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ఈ ఆల్టర్నేటివ్ లీడర్షిప్ గురించి discussion మొదలైంది.
Yes yes sir yes
ఇప్పుడు దానికి ఒక తెరబడినట్టే మోహన్ భాగవత్ గారి ఆయన ప్రస్తావన ఏదైతే ఉందో దాని ద్వారా ఇక ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రిటైర్మెంట్ అన్న విషయానికి ఒక తెరపడింది. కాబట్టి ఇక మళ్ళా నెక్స్ట్ ఇన్ లీడర్షిప్ అన్నది ఈ మధ్యకాలంలో పెద్ద చర్చ అన్నది ఇక ఆగిపోతుందని నేను అనుకుంటాను.
రైట్ సార్. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి.